హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు టాపిక్ ఏంటంటే కనకాంబరాల గురించి. కనకాంబరాలు ఒక రకమైన పూల మొక్క. కనకాంబర పూలు శ్రీలంక, దక్షిణ భారతదేశానికి చెందిన మొక్క. ఇది ఇరుకైన దీర్ఘచతురస్రాకార ఆకులు, పగడపు పువ్వులను కలిగి ఉంటుంది. కనకాంబరం పూల మొక్కను మనం ఇంటి లోపల పెంచుకోవచ్చును. వసంత ఋతువులో పెంచవచ్చును. కనకాంబరం మొక్క 1 నుండి 3 అడుగుల పొడవు, 1 నుండి 2 అడుగుల వెడల్పులో ఉంటుంది. కనకాంబరం పువ్వులు నారింజ, నేరేడు, ఎరుపు, పసుపు రంగులలో మనము చూడవచ్చును. కనకాంబరం మొక్క 7 నెలల్లో రావాలి. పూలు వచ్చే సమయం ఏప్రిల్, మే నుంచి అక్టోబర్ వరకు ఉంటుంది. ఈ మొక్క కొంతవరకు నీడను తట్టుకోగలదు. ఒక విధంగా చెప్పాలంటే గృహములో పెంచే మొక్క అని మనము చెప్పవచ్చును. పెళ్ళిళ్ళకు మహిళలు కేశాలంకరణ కొరకు కనకాంబరం పువ్వులు దక్షిణ భారతదేశంలో వీటి వాడకం మనం చూస్తూ ఉంటాము. కనకాంబరం మొక్కలను హెర్బల్ వైద్య విధానంలో దగ్గు, అల్సర్ వంటి చికిత్సలకు వాడుతున్నారు. ఇంకా కనకాంబరాల పూల మొక్కలతో ఆయుర్వేద మందుల్లో కూడా ఉపయోగిస్తున్నారు. పూనా, మహారాష్ట్రలో ఉన్న మోడరన్ కాలేజీ బయోటెక్నాలజీ వారు తమ ప్రచురణలో జర్నల్లో కనకాంబరం మొక్కలు, పూలు సెల్ ఫోన్లపై వచ్చే బ్యాక్టీరియాను కూడా నిర్మూలించవచ్చని తెలుపుతున్నారు.
కనకాంబరం పూలకు మార్కెట్లో మంచి ధర లభిస్తుంది.
ఇటీవలి కాలంలో రైతులు కనకాంబరం సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. ఉష్ణమండలపు పంట కావడంతో వాతావరణంలో హెచ్చుతగ్గులను ఇది తట్టుకుంటుంది. పూలలో ఎన్నో రకాలు ఉన్న సాంప్రదాయబద్ధమైన వాటిలో కనకాంబరం పువ్వులకు ఎంతో ప్రత్యేకత ఉంది. కనకాంబరం పూలు మంచి సువాసనను వెదజల్లుతాయి. ఆడవారి జుట్టులో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అందుకే మార్కెట్లో కనకాంబరం పూలకు ఇతర పూల కంటే మంచి డిమాండ్ ఉంది. వీటి ధర కూడా అధికంగా ఉంటుంది. కిలో ధర 700 రూపాయల నుండి 1000 రూపాయల వరకు ఉంటుంది. అందుకే చాలామంది సన్న చిన్నకారు రైతులు తమకున్న తక్కువ విస్తీర్ణం పొలంలో కనకాంబరం పూల సాగు చేపట్టి అధిక ఆదాయం పొందవచ్చును. కనకాంబరం సాగు చేపట్టిన రైతులు సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే దాదాపు 3 సంవత్సరాల పాటు పూల దిగుబడిని పొందవచ్చును. ఏడాదికి ఎకరానికి 1800 కిలోల నుండి 2500 కిలోల వరకు దిగుబడిని పొందవచ్చును. మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తే మొక్కలు నాటిన 3 నెలల్లోనే పూత ప్రారంభమై ఏడాది పొడవునా పూలు పూస్తాయి. జూన్ నుండి జనవరి వరకు అధిక దిగుబడి వస్తుంది.
కోస్తా ఆంధ్ర జిల్లాలు కనకాంబరం సాగుకు అనుకూలంగా ఉంటాయి. అధిక తేమ, వేడి కలిగిన వాతావరణం ఈ ప్రాంతంలో ఉండడం వల్ల ఇక్కడి నేలలు ఈ పంట సాగుకు అనుకూలమని చెప్పవచ్చును. నీరు నిల్వల అన్ని రకాల నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. కనకాంబరం మొగ్గలు పువ్వులుగా విచ్చుకునేందుకు 2 రోజుల సమయం పడుతుంది. పువ్వులను రోజు ఉదయం, సాయంత్రం వేళల్లో కోయాల్సి ఉంటుంది. ఒక మొక్కకు అన్ని పువ్వులు విచ్చుకోవడానికి వెన్ను పొడవును బట్టి 15 నుండి 25 రోజుల సమయం తీసుకుంటుంది. సొంత భూమి ఉన్న రైతులు సంవత్సరం పొడవునా ఆదాయం పొందాలంటే కనకాంబరం సాగు చేపట్టడం చాలా అనుకూలమని చెప్పవచ్చును. పశువుల ఎరువులతోనూ కనకాంబరం సాగును చేపట్టవచ్చును. తద్వారా ఖర్చు తగ్గి మంచి ఆదాయం సమకూరే అవకాశం ఉంటుంది. నులి పురుగుల బెడద, ఎండు తెగులు సమస్య కనకాంబరం సాగులో అధికంగా ఉంటుంది. సరైన సస్యరక్షణ చర్యలు పాటిస్తే మంచి దిగుబడులు పొందవచ్చును. కనకాంబరం పూల మొక్కలను పెంచడం వల్ల లాభం తప్ప లాసు అనేది అస్సలు ఉండదు. కనకాంబరం పూలు సాగు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.